ఈ ప్రగతి సందేశాన్ని చదివి వినిపించే అవకాశం దక్కింది. ఇది చారిత్రక ఘట్టంగా భావిస్తూ ఈ శుభతరుణాన దేశభక్తుల త్యాగ నిరతిని, ధైర్యశక్తి సామర్థ్యాలను స్మరించుకుంటూ ఆ మహానుభావులు కలలుగన్న భారతవాణిని నిర్మించడానికి మనందరం కూడా పునరంకితం అవుదామని మరొకసారి ప్రతిజ్ఞ తీసుకుందాం. కొత్త ప్రభుత్వంలో ప్రజాపాలన, పారదర్శక పాలన, సమాజంలో అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయము, సమాన అవకాశాలు దక్కాలన్నదే ప్రభుత్వ లక్ష్యం. జిల్లాలో తేదీ 28/12/2023 నుండి 6/1/2024 వరకు 8 రోజులు ప్రజాపాలన కార్యక్రమం విజయవంతంగా నిర్వహించి 499 గ్రామ పంచాయతీల్లో ఎంపీడీఓల్లో 23 బృందాలు, తహసీల్దారులు 25 బృందాలుగా, 5 మున్సిపాలిటీలలో 115 బృందాలుగా ఏర్పడి ప్రజల నుండి జిల్లా వ్యాప్తంగా మొత్తం 3,25,214 దరఖాస్తులను స్వీకరించడం జరిగింది. ప్రజాపాలన సేవా కేంద్రాలు ప్రతి మండల మరియు మున్సిపాలిటీ స్థాయిలో ఏర్పాటు చేసి ప్రజలను స్వీకరించిన దరఖాస్తుల్లో మార్పులు, చేర్పులు మరియు కొత్త దరఖాస్తులను చేసుకునేందుకు అవకాశం కల్పించడమైనది. రాష్ట్రంలో ఆడపడుచులకు, అక్కా చెల్లెలైన నా తెలంగాణ వాళ్ళందరికీ, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సుల్లో మహాలక్ష్మి పథకం కింద ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని ప్రభుత్వం అమలు చేస్తోంది. మహిళలు పైసా ఖర్చు లేకుండా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణం సౌలభ్యం ఈ పథకం ద్వారా లభిస్తోంది. జిల్లాలో ఇప్పటివరకు 2 కోట్ల 23 లక్షల మంది మహిళలు ఈ ఉచిత రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. దీని ద్వారా మహిళలకు 82 కోట్ల రూపాయల లబ్ధి చేకూరింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత పకడ్బందీగా అమలు చేయడంతో పాటుగా ఈ పథకం కింద పేదలకు కార్పొరేట్ వైద్యాన్ని అందించాలన్న లక్ష్యంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య పరిమితిని 5 లక్షల రూపాయల నుండి 10 లక్షల రూపాయలకు పెంచి అమలు చేస్తా ఉన్నాం. ఈ పథకం వల్ల జిల్లాలో 15,516 మంది పేదలకు చికిత్స పొందగలిగినారు. ఇందుకు ప్రభుత్వం 34 కోట్ల 39 లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. నిరుపేదల ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల నిజం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ఈ లక్ష్యాన్ని సాధించే క్రమంలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. ఈ పథకం కింద ఒక సంవత్సరంలోనే 4,50,000 గృహాలు నిర్మించ తలపెట్టాం. ఈ పథకం కింద ప్రతి నియోజకవర్గానికి 3,500 గృహాలు నిర్మించడం జరుగుతూ ఉంది. నానాటికి పెరుగుతున్న ధరల ప్రభావం పేద ప్రజలపై పడదన్న సంకల్పంతో మహాలక్ష్మి పథకం కింద కేవలం 500 రూపాయలకే వంట గ్యాస్ సరఫరా చేసే కార్యక్రమాన్ని, ఇందులో కూడా ఎవరైనా మిస్ అయితే వాళ్ళకు కూడా మండల కార్యాలయంలో ఆప్షన్ ఓపెన్ చేసి వారు సరి చేసుకునే విధంగా అవకాశం కూడా కల్పిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ స్కీమ్ను అమలు చేస్తూ ఉంది.
ఈ పథకం కింద జిల్లాలో 1,65,912 మందికి లబ్ధి చేకూరుతా ఉంది. ఇప్పటివరకు 1,65,912 మంది వినియోగదారులకు 3,23,012 గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం జరిగింది. దీనికి గాను రాష్ట్ర ప్రభుత్వం 9,84,09,000 రూపాయల సబ్సిడీ అందించింది. గృహజ్యోతి కార్యక్రమం కింద ప్రతి నెల విద్యుత్ బిల్లు వస్తే ఆందోళన చెందేటువంటి కుటుంబాలను ఆదుకోవాలని 200 యూనిట్ల లోపు విద్యుత్ వినియోగదారులకు ప్రభుత్వం ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తూ ఉంది. జిల్లాలో ఇప్పటివరకు మొత్తం 1,89,806 కుటుంబాలకు ఈ పథకంతో లబ్ధి చేకూరుతా ఉంది. ఈ పథకం కింద ఇప్పటివరకు ప్రభుత్వం 28 కోట్ల రూపాయల సబ్సిడీ అందజేసింది. రైతు రుణమాఫీ దేశ చరిత్రలోనే ఇది ఒక మహత్వమైనటువంటి ఘట్టం. మన జిల్లాలో మొదటి విడత రుణమాఫీకి అర్హులైన 53,129 రైతులకు 290 కోట్ల రూపాయలను, రెండవ విడత రుణమాఫీకి అర్హులైన 27,875 మందికి రైతులకు 277 కోట్ల రూపాయలను అందించడం జరిగింది. ఈ రోజు మూడవ విడత 2 లక్షల వరకు కూడా దేశంలో ఏ రాష్ట్రంలో జరగని విధంగా చరిత్రలో మొట్టమొదటిసారిగా చెప్పిన మాట కట్టుబడి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసే దానిలో భాగంగా ఈ రోజు మరి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో 2 లక్షల రూపాయల రుణమాఫీని కూడా అందజేయడం జరుగుతూ ఉంది. మహిళా శక్తి రాష్ట్రంలోని మహిళలందరికీ 5 సంవత్సరాల కాలంలో కోటీశ్వరులను చేయాలనే లక్ష్యంగా స్వయం సహాయక సంఘాలను బలోపేతం చేస్తూ జీవనోపాధి పెంపొందించే ఉద్దేశంతో ప్రభుత్వం మహిళా శక్తి పథకం ప్రవేశపెట్టడం జరిగింది. మహిళా శక్తిలో భాగంగా 14 కార్యక్రమాల ద్వారా జిల్లాలో 2024-25 సంవత్సరానికి 18,788 మంది స్వయం సహకార సభ్యులను 165 కోట్ల రూపాయలతో జీవన ఉపాధులను కల్పించడానికి ప్రణాళికలు రూపొందించడం జరిగింది. మహిళా శక్తిలో భాగంగా micro enterprises, dairies, stitching, poultry mother units, backyard poultry units, fish retail outlet units, milk parlour units, Mee Seva centres, event management units, Mahila Shakti canteens, solar units, plastic waste management units, custom hiring centres మరియు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లను ఏర్పాటు చేయడానికి సంబంధిత లబ్ధిదారులను గుర్తించడం జరిగింది. వ్యవసాయ శాఖ రైతు నేస్తం కార్యక్రమం ద్వారా రైతు వేదికల్లో 5,659 మంది రైతులకు శాస్త్రవేత్తల ద్వారా వివిధ పంటల సాగుపై 20 వారాలుగా ప్రతి మంగళవారం అవగాహన మరియు సందేహాల నివృత్తి చేయడం జరుగుతూ ఉంది. పంట ఉత్పత్తులు కొనుగోలు సులభతరం చేయడం కొరకు జిల్లాలోని ప్రతి సర్వే నెంబర్ వారీగా, సబ్ డివిజన్ వారీగా పంటలు సాగు చేసిన రైతుల వివరాలు వ్యవసాయ విస్తరణాధికారి ద్వారా పంట నమోదు చేయడం జరుగుతోంది. విత్తనాల సరఫరా వానాకాలం 2024 సంవత్సరానికి 86,000 క్వింటాల వరి, 2,880 క్వింటాల మొక్కజొన్న, 3,34,000 పత్తి ప్యాకెట్లు మరియు 500 క్వింటాల కందుల విత్తనాలను రైతులకు అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ సీజన్కు సరిపడా ఎరువులను రైతులకు అందుబాటులో ఉంచడం జరిగింది. ప్రస్తుతం 19,869 మెట్రిక్ టన్నుల యూరియా, 944 మెట్రిక్ టన్నుల డిఏపి, 1,017 మెట్రిక్ టన్నుల ఎంఓపి, 14,550 మెట్రిక్ టన్నుల కాంప్లెక్స్ ఎరువులు బఫర్ నిల్వలుగా ఉంచడం జరిగింది. ఇప్పటికే 22,100 మెట్రిక్ టన్నుల యూరియా, 2,572 మెట్రిక్ టన్నుల డిఏపి, 594 మెట్రిక్ టన్నుల ఎంఓపి, 22,261 మెట్రిక్ టన్నుల కాంప్లెక్స్ ఎరువులు సరఫరా చేయడం జరిగింది. వాన